సభకు నమస్కారం గట్టిగా అందరం కూడా ఎన్టీఆర్ అంటే గట్టిగా మీరు అమర్హని గట్టిగా చెప్పాలి రీసౌండ్ రావాలి మీ నియోజకవర్గాల్లో కూడా ఈ శబ్దం వినిపించాలి ఎన్టీఆర్ ఎన్టీఆర్ తెలుగుదేశం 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 ఇప్పుడే మనం చూసాం యుగ పురుషుడు మనమల్ని ఆశీర్వదించడానికి స్వర్గం నుంచి దిగొచ్చి నిండు మనస్తో ఆశీర్వదించాడు అది కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఐటీ మాట్లాడాను అప్పుడు నమ్మలేదు ఇప్పుడు ఎన్టీ రామారావు గారే వచ్చి మనల్ని దీవించారంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆయన తెలిసిన వాళ్ళకందరికీ అర్థమవుతుంది ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో మనం ముందుకు పోతున్నాం మహానాడుకి సముద్రంలో పోటీ పోటెత్తి వచ్చిన తెలుగు తమ్ముళ్లకు తెల్లమ్మలకు టీడీపీ వీరాభిమానులకి అందరికీ మరొక్కసారి నా నమస్కారాలు మేము కొద్దిగా ఆలస్యంగా కొంతమంది వేదికపైనుండే నాయకులు వచ్చారు కానీ మీరు మాత్రం పది గంటలంటే డాట్ పది గంటలకు ఈ హాల్ పూర్తి పూర్తయిందంటే అది మీకుండే కమిట్మెంట్ అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు మహానాడు తొలి రోజు పలు కీలక అంశాలపై మనం చర్చించుకున్నాం నిన్నటి మహానాడు చర్చలు ఎంతో అర్థవంతంగా పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా సాగాయి ఈరోజు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తెలుగు తేజం తెలుగు ప్రజల ఆత్మ గౌరవ శిఖరం తెలుగు పౌరుషం సినీ రాజకీయ సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సాధారణంగా ఒక వ్యక్తిని కానీ ఒక సినిమా హీరో కానీ ఒక రాజకీయ నాయకుని కానీ కొంతమంది వ్యక్తులు కొన్ని సమూహాలు కొన్ని వర్గాలే అభిమానిస్తాయి కానీ తెలుగు జాతి మొత్తం అభిమానించే ఆరాధించే గుండెల్లో పెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ జయంతి అంటే తెలుగు జాతికి ఒక పండుగ రోజు ప్రతి ఒక్కరూ స్మరించుకునే రోజు మనకు తెలిసిన మన కళ్ళ ముందు కనిపించిన యుగ పురుషుడు ఒకే ఒక వ్యక్తి ఎన్టీఆర్ ఒకే వ్యక్తి రెండు రంగాల్లో రారాజుగా రాణించడం మనం చరిత్రలో చూడలేదు ఎన్టీఆర్ జీవితంలో ఎన్నో మలుపులు మరెన్నో మెరుపులు ఇంకెవరి జీవితంలో చవి చూడని మజిలీలు ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగ ప్రస్థానం మొదలుపెట్టి తెలుగు సినీ చరిత్రలో ఎవరెస్ట్గా ఎదగడం ప్రజల కోసం పార్టీ పెట్టి ముఖ్యమంత్రి కావడం ఇది అనితర సాధ్యం ఎన్టీఆర్ జీవితం పూలపాన్పు కాదు నిరంతరం పోరాటాలతోనే ఎదిగారు స్వీయ క్రమశిక్షణ నీతి నిజాయితీ పట్టుదల ఆయన ఆయుధాలు పాలు అమ్ముతూ చదువుకున్న ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగ చేసిన సినిమాల్లో నటించిన రాజకీయాల్లో వచ్చిన ఆత్మ గౌరవాన్ని ఆత్మాభిమానాన్ని వీడని నాయకుడు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక సామాన్య రైతు బిడ్డగా పుట్టి ముప్పై మూడేళ్లు వెండి తెర జీవితంలో పదమూడు సంవత్సరాలు రాజకీయ జీవితంలో అద్వితీయ చరిత్ర సృష్టించారు అందుకే ఎన్టీఆర్ పేరు తలుచుకుంటే చాలు నరాల్లో ఉత్తేజం వస్తుంది కొండనైనా ఢీ కొట్టగలిగినే ఆత్మవిశ్వాసం వస్తుంది పట్టుదల వస్తుంది ఆ పేరే మూడు అక్షరాలు ఎన్టీఆర్ అని మరొక్కసారి తెలియజేస్తున్నా ఎప్పుడైనా ఎన్టీఆర్ విగ్రహం ఆయన ఒక్కసారి చూసి ఆయన రూపాన్ని చూసి మీరు ఏ సంకల్పం చేసినా అది సాధించే శక్తి సామర్థ్యం మీకు వస్తుందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా చైతన్య రథంపై తెలుగు రాష్ట్రాలతో తిరుగుతూ గర్జించారు ఆయన ప్రసంగిస్తుంటే ఆకాశమే ఉరిమినట్లుండేది పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి రికార్డు సృష్టించిన వ్యక్తి ప్రపంచంలో ఒక్క ఎన్టీఆర్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఎన్టీఆర్ అంటే పేదోడికి భరోసా రైతులకు నేస్తం తాడి పీడిత ప్రజలకు ధైర్యం యువతకు భవిష్యత్తు మహిళలకు అండ కార్మికులకు అభయం అన్ని వర్గాలు కీర్తించే ఏకైక నాయకుడు ఎన్టీఆర్ తనను వెండి తెర విలువ విలవేల్పును చేసిన తెలుగు ప్రజలు రుణం తీర్చుకోవడానికి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు అందుకే ఎంత కష్టమైనా వెనుకడు అరవై సంవత్సరాల్లో రాజకీయాల్లోకి వచ్చి చరిత్ర సృష్టించిన వ్యక్తి ప్రజలపై నుండే ప్రేమాభిమానాలు అవినీతి రాజకీయాల్ని కడిగి పారేయాలనే పట్టుదల ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చింది సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళనేది పార్టీ సిద్ధాంతంగా మార్చారు అధికారం అంటే బాధ్యతని చాటి చెప్పారు పదవంటే సేవ చేసే అవకాశమని నిరూపించారు పాలకులంటే సేవకులని చెప్పి దేశ రాజకీయాల అర్థాన్ని మార్చిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు ఎన్టీఆర్ పార్టీ పెట్టి కూడు గూడు గుడ్డ తన విధానం అని చెప్పారు పార్టీలో ఇల్లు నాగలి చక్రంతో తన ప్రాధాన్యతలు వివరించారు నలభై మూడేళ్లు ఎన్టీఆర్ రూపొందించిన పసుపు జెండా శాశ్వతంగా ఉంటుంది తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ గుర్తుంటారు ఈ జెండా ప్రజలకు సేవ్ చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పసుపు జెండా అంటే దేశ రాజకీయాల్లో కొత్త వరవడికి నాంది పలికిన జెండా తెలుగువారి అభివృద్ధి నడిపించిన జెండా తెలుగువారి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన జెండా తెలుగు ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపిన జెండా ఆడబిడ్డలకు అండగా నిలిచిన జెండా రైతన్నల కన్నీరు తుడిచిన వెన్నంటే ఉన్న జెండా విజంతో తెలుగు జాతికి విజయాన్నిచ్చిన జెండా తెలుగు ప్రజల నమ్మకం విశ్వాసం భవిష్యత్తు భరోసా తెలుగుదేశం జెండా ఆ జెండా చూస్తా ఉంటే ఎక్కడ లేని విశ్వాసం వస్తుంది ఇది శాశ్వతంగా ప్రజలకు అండగా ఉంటుందని మరొకసారి ఎన్టీఆర్ సాక్షిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సంక్షేమం అభివృద్ధి సుపరిపాలనతో కొత్త వరిడికి స్వీకారం చుట్టిన వ్యక్తి ఎన్టీఆర్ పేదవాడికి పట్టెడన్నం పెట్టాలని రెండు రూపాయల కేజీ బియ్యం అందరికీ పక్కా ఇళ్ళు బడుగులకు జనతా వస్త్రాలు అందించారు వృద్ధాప్య పింఛను యాభై రూపాయలకి ఆర్స్ పవర్ విద్యుత్తు గురుకుల పాఠశాల ఏర్పాటు పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం మహిళలకు ఆస్తి హక్కు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం ఉద్యోగ కల్పన పరిశ్రమల ఏర్పాటు రోడ్ల నిర్మాణం ఇలా అభివృద్ధిని సమీక్షేమం సమతుల్యం చేశారు పటేల్ పట్వారి వ్యవస్థ సింగిల్ విండో విధానం బీసీలకు మండలకు మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చారు రాజకీయాల్లో రాకమునపే సేవా ఉండే వ్యక్తి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో రాయలసీమ కరువు వస్తే జోలి బట్టి డబ్బులు వసూలు చేసిన వ్యక్తి పంతొమ్మిది వందల అరవై రెండులో భారత చైనా మధ్య యుద్ధం వస్తే విరాళాలు సేకరించిన వ్యక్తి పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాష్ట్రంలో కరువు వచ్చినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసేన ఉప్పెన దివిసీమ ఉప్పెన మీరు చూస్తే వేలాది మంది చనిపోయారు అలాంటి సమయంలో నేను ఉంటానని చెప్పి అండగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన రోజు నిన్న మార్చికి నలభై మూడు సంవత్సరాలు ఇప్పుడు మిమ్మల్ని చూస్తా ఉంటే రోజు రోజుకు మీ ఆదరణ పెరుగుతా ఉంది నాలుగు దశాబ్దాలైంది ఎన్నో మైలు దాటాం ఎన్నో విజయాలు ఎన్నో అనుభవాలు ఎన్టీఆర్ ఆశయాలు సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్తున్నాం ఆయన స్ఫూర్తితోనే సమక్షేమానికి సంస్కరణలు అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగు ప్రజలిచ్చిన తీర్పు విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ముందుకు పోతున్నాం పేదరికం లేని సమాజం కోసం మన నాయకుడు తప్పించారు ఆయన ఆశయం కోసం నేను ఓటే ఆలోచించాను శాశ్వతంగా జీరో పవర్టీ అంతేకాదు శాశ్వతంగా పేదరికం లేకుండా చేయడమే కాకుండా ఆర్థిక తగ్గించి ప్రతి జీవితంలో జీవన ప్రమాణాలు పెంచాలనేది తెలుగుదేశం పార్టీ సంకల్పం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్లి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త